అమ్మయ్య, అలా కూర్చున్నానో లేదో పని అయిపోయింది అని. ఇంకెక్కడది చెప్పండి, ఇంకా పని ఉంది. ఇంకా దేవుడి సామాన్లు కడగాలి, ఇల్లు తుడవాలి. ఇంకా అంగట్లో కూర్చొని ఉంటే పూలు అమ్మే అతను వచ్చాడు, పూలు అమ్ముకుంటూ. ఇంకా నేను రేపు గుడికి వెళ్ళాలి కదా, ఇంకా పూలు అయితే తీసుకున్నాను. 2 మూరలు చామంతులు, 2 మూరలు వచ్చి ఇంకా మల్లెపూలు తీసుకున్నాను. మల్లెపూలు ఎందుకు మీకు జుట్టు లేదంటారా, దేవుడి కోసమే అండి. ఇంకా మా వారికి ఎన్ని పూలు ఉన్నా సరిపోదు. నాకు మోర డౌట్ వచ్చి ఒకసారి అయితే మూర వేశాను, బాగానే ఇచ్చాడు. ఇంకా వీటిని అన్నిటినీ కవర్లో పెట్టి అయితే పెడుతున్నాను. ఇంకా ఎప్పుడు కాసే ఎండకి బయట పెట్టామంటే ఇంకా వాడిపోతాయి కదా, రేపటికి ఉండవు. అసలు మా ఫ్రిడ్జ్ని చూసారంటే భయపడిపోతారు, ఎన్ని ఉన్నాయో మా ఫ్రిడ్జ్ కూల్ డ్రింక్స్తోనే నిండిపోయింది. ఇంకా అంగడి పెట్టినప్పటి నుంచి ఫ్రిడ్జ్లో ఎటువంటి ఐటమ్స్ పెట్టేదే లేదు, అదొక హెల్దీ ఇది అయిందనమాట మాకైతే. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత ఇంకా నాకు ఆకలేస్తుంది, అప్పటికే 10 అయిపోయిందనమాట. ఇంకైతే నేను కూడా సద్ది తాగుతున్నాను. మా సైడు సద్ది అంటారు. ఈరోజు మీరేం టిఫిన్ తిన్నారో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదైతే హెల్త్కి చాలా.